అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సూపర్ సిక్స్ అమలెక్కడ? వైసీపీ పొద్దున్న లేస్తే మాట్లాడే మాటలు ఇవి. అన్నదాత సుఖీభవ అని చెప్పారు, మీరు అమలు చేయటం లేదు అని చెప్పేసి నేను దాకా వాళ్ళు ఎంత గొడవ చేశారు, ఎంత రచ్చ చేశారు, ఏ రకంగా మాట్లాడే వాళ్ళు మనం చూసాం. కానీ ఒక్కొక్క పథకాన్ని కూటమి అమలు చేస్తున్న తీరు ఇవాళ ప్రధానంగా అన్నదాత సుఖీభవ ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతుల అకౌంట్లోకి డబ్బులు వదులుతున్నటువంటి తీరు. ఇవాళ ఏడు వేల రూపాయలు అకౌంట్లో పడబోతా ఉన్నాయి. మూడు దశల్లో వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు ఇరవై వేల రూపాయలు వేస్ వేయబోతున్నట్టు కూటమి ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, సూపర్ సిక్స్లో భాగంగా ఇవాళ అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేనున మహిళలకు ఫ్రీ బస్సు, దాని తర్వాత ఇక ఆడబిడ్డ నీది ఒకటి పెండింగ్ ఉన్నట్టుంది. దాదాపుగా అన్ని పథకాలు ఒక్కొక్కటి స్టార్ట్ అయిపోవటం. ప్రధానంగా ఇవాళ అన్నదాత సుఖీభవ గురించి ఏం చెప్తారు?
రైతులు బాగుంటే ఆ గ్రామాలు బాగుంటే దేశం బాగుంటుంది.
అవును,
వాళ్ళ గిట్టుబాటు ధరలు వస్తే సమాజం బాగుంటుంది. అటువంటి రైతు ఆరుకాలం కష్టపడి పంటలు పండిస్తాడు.
అవును,
వాళ్ళకి సాధక బాధకాలు ఉంటాయి. ఆయా ప్రభుత్వాలు పట్టించుకోవాలా. ఈ కూటమి మీరు చెప్పినట్టు ఈ కూటమి అధికారంలోకి రాకముందు వాగ్దానాలు ఇచ్చింది సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ.
అవును, అవును,
మీరు చెప్పినట్టు ఇరవై వేలు కాదు పద్నాలుగు వేలు వేస్తామని.
అదే కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేలు,
కేంద్ర ప్రభుత్వం సపరేట్గా ఇరవై వేలు వస్తుంది. ఇప్పుడు ఈ ఇప్పుడు నలభై రెండు లక్షల ఎనభై ఐదు వేల మందికి రెండు వేల మూడు వందల యాభై కోట్లు ఏమో దాదాపుగా రిలీజ్ చేశారు.
అవును,
ఈరోజు మీరు చెప్పినట్టు దర్శి నియోజకవర్గం వీరాయపాలెంలో చంద్రబాబు నాయుడు గారు ఇది రిలీజ్ చేయబోతున్నారు.
అవును,
ఆల్రెడీ రిలీజ్ చేయట్టు అడిగి ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వీళ్ళు రిలీజ్ చేస్తారు, సంవత్సరంన్నర అవుతుంది అని చెప్పి రైతుల్లో కూడా అసంతృప్తి ఉంది. వైసీపీ విమర్శ చేస్తుంది. సూపర్ సిక్స్ అంటే మూడే అమలు చేశారు, మూడు చేయలేదుగా మీరు అన్నట్టు మూడు చేయలేదు. ఎందుకు చేయలేకపోతున్నారంటే ఉన్న ఆర్థిక పరిస్థితులు ఇచ్చే కావచ్చు, గత ప్రభుత్వ అప్పులు కావచ్చు, ఏదైనా కానీ మనం టైం ఇవ్వాలి.
అవును, రాష్ట్రాన్ని గాడిన పెట్టి ఆదాయాన్ని క్రియేట్ చేసి కొంత.
అది విత్ పెట్టాలి.
అవును,
ఒకటో తారీఖల్లా పెన్షన్స్ పెంచిన పెన్షన్స్ ఇస్తున్నారు కదా సార్, ఐదో తారీఖల్లా జీతాలు ఇస్తున్నారు కదా, రోడ్లు బాగుపరిచారు కదా.
అవును,
ప్రాధాన్యత క్రమంలో కొద్దిగా లేట్ అవ్వచ్చు, చేసామా లేదా.
అంతే అంతే,
ఇప్పుడు ఈరోజు రైతులు వాళ్ళ కళల్లో ఆనందం, కోట్లాది మంది అంతే కదా. ఈరోజు వేసే రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారంటే ప్రతి ఒక్క అకౌంట్లో ఐదు వేలు పడుతుంది. కిసాన్ వికాస్ పత్ర కిసాన్ ప్రధా ప్రధాని పేరు మీదుగా ఇంకో రెండు వేలు పడుతుంది, ఏడు వేలు పడుతుంది.
అవును, అవును,
అంటే ఇప్పుడు ఐదు వేలు అయిన తర్వాత ఇంకొక ఐదు వేలు ఒకసారి, పదివేలు, తర్వాత నాలుగు వేలు, ఇంకో రెండు విడతలుగా ప్రతి రైతు అకౌంట్లో పడతాయి.
అవును,
కాబట్టి ఇది కూటమికి ఊపిరి పీల్చుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఇచ్చిన వాగ్దానం మీరు అన్నట్టు ఇది అయిపోయిన తర్వాత ఇంకో ఆడబిడ్డది ఇంకో స్కీము పెండింగ్ ఉండదు.
అవును,
ఆగస్టు పదిహేనుకి ఎడతిరిగి ఉచిత బస్సులు, మనం కర్ణాటకలో చూసి రేవంత్ రెడ్డి గారు పెట్టినట్టు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా చెప్పాం, ఎప్పుడెప్పుడైనా మహిళలు ఎదురు చూస్తున్నారు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి.
అవును, అవును అవును.
కాబట్టి ఏదైనా కానీ రైతులకు ఈరోజు అన్నదాత సుఖీభవ అనే పేరుతో వాళ్ళ అకౌంట్లోనే పడటం అనేది రైతులకు గొప్ప ఊరట. అదే అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీ సూపర్ సిక్స్లో నిర్వహించినట్టుగా మనం చెప్పుకోవాలి.
సరే, ఇప్పుడు అమ్మఒడి స్టార్ట్ అయిపోయింది, అన్నదాత సుఖీభవ స్టార్ట్ అయిపోయింది, ఇక ఇక ఒక ఆడబిడ్డ అనేది ఉంది. అయితే ఇన్నాళ్ళు వైసీపీ సంక్షేమ పథకాలు మాట కూటమి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించేది, ఇప్పుడు వాళ్ళ ఎజెండా మార్చుకోవాల్సిందేనేగా.
డెఫినెట్గా ఇంకేముంది విమర్శించడానికి, ఇంకేమైనా ఉందా? అంతే కదా. ఇచ్చిన మీరు ఐదు సంవత్సరాలు మీరు అద్భుతమైన పరిపాలన ఇస్తారనేదికి మీరు సంక్షేమ మాటను అభివృద్ధి మర్చిపోయారు.
అవును.
ఇప్పుడు ప్రజలే మిమ్మల్ని మర్చిపోయారు.
<laughs>
నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు తీసేశారు పదకొండుకి. కాబట్టి మీరు ఐదు సంవత్సరాలకి లేదు, వెయిట్ చేయాల్సిందే. ఈ ఐదు సంవత్సరాలు వీరు ఇచ్చిన వాగ్దానాలు వీళ్ళు నిర్వర్తించుకుంటే మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తారు. వీళ్ళు చేయలేదనుకోండి మళ్ళీ మార్పు కోరుకుంటారు, అంతే కదండి.
అవును అవును.
వీళ్ళు చేస్తానికి సంసిద్ధంగా ఉన్నట్టుగా వీళ్ళ యొక్క ప్రతి ఆచరణలో మన అమలవుతుంది కదా.
మనకి ఆచరణ అర్థమవుతుంది. అవును.
కాబట్టి నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ ఏం చేయాలో తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. అదేవిధంగా పోరాట పటిమ ఉండి దశాబ్దం పైన పోరాడిన పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు అలవర్చుకున్నాడు.
అవును
వీళ్ళిద్దరికీ కొండంత అండ ఎవరు? మోదీ గారు.
<laughs> అవును.
కాబట్టి ఇంకా ఇంకా వేరే స్వార్థమే ఉండదు కదా ఇక్కడండి. ఇచ్చిన హామీలు నిర్వర్తించుకోవాలా, ఒకరోజు లేట్ అయినా ఎప్పుడు చేసామని కదా. ప్రజల అకౌంట్లో డబ్బులు పడినాయా లేవా?
ఎస్, మీరు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. గత ప్రభుత్వంలో కేవలం సంక్షేమం మాత్రమే, అభివృద్ధిని మర్చిపోయారని చెప్పేసి. అయితే గతంలో మర్చిపోయినటువంటి అభివృద్ధిని పట్టాలెక్కిస్తూనే సంక్షేమాన్ని అమలు చేయటం అనేది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న పనిగా కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. దాంట్లో నిజాయితీ మీకు కనపడుతుందా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది, రెండున్నర లక్షల కోట్ల అప్పు ఇంకొక ఎనిమిది లక్షల కోట్లు ఎట్లా అయింది అనేది అందరికీ తెలిసిన అంశమే. అన్ని కాగ్ నివేదికలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు శాండ్ స్కాము, లేకపోతే లిక్కర్ స్కాములు, ఒక దాడి జరిగితే ఒక వాళ్ళ ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయల డబ్బులు బయటపడినాయి. ఇవి ఎన్ని అక్రమ కేసులు అంటే అక్రమ కేసులు కాదు ఇది.
ఇవన్నీ అక్రమ కేసులు అంటుంది వైసీపీ.
అక్రమ కేసులు అంటే ఎవడైనా తీసుకెళ్ళి పదకొండు కోట్లు పెడతారా? నువ్వు పెడతావా కార్తీక్ గారు?
నా దగ్గర అన్ని లేవులేండి సార్.
ఇప్పుడు కసిరెడ్డి సంబంధించిన ఫామ్ హౌస్లో నీ దగ్గర ఏ కోట్లు ఉంటే పదకొండు కోట్లు డబ్బు అన్నీ ఉన్నాయంటే ఇట్లా కంప్లీట్ లేయర్గా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ అనేక ఆరోపణలు వస్తున్నాయి.
అవును
ఏటూగా నువ్వు విజయసాయి రెడ్డి నేను ఉన్నానని బయటకు వచ్చాడు.
అవును
ఆయన అప్రూవల్గా మారిపోయేదికి లిక్కర్ స్కామ్లు ఎవరున్నారో బయటపడుతుంది.
అవును.
పెద్ద పెద్ద తలకాయలు మిథున్ రెడ్డి లోపలికి వెళ్ళాడు, చెవిరెడ్డి లోపలికి వెళ్ళాడు, మిథున్ రెడ్డి వెళ్ళాడు.
ఇప్పుడు గనులు స్కామ్ అట.
ఎవరు ఇక్కడ ఉపేక్షలేం కాదు.
అవును
చట్టం దృష్టిలో అంటే ఎవరైనా మీరైనా నేనైనా, rule is rule, rule for all.
అవును అవును
నేను తప్పు చేసినా మీరు తప్పు చేసినా శిక్ష అనుభవించాల్సింది.
అవును
కాకపోతే కొద్దిగా లేట్ అవ్వచ్చు, కానీ సాక్ష్యాలు వచ్చిన తర్వాత పోలీసులు ఆ పని చేస్తారు.
అవును
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ప్రభుత్వం అయినా ఇచ్చిన మాటని నిర్వర్తించుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఏం చేస్తారు మాకు అనవసరం, మాకు చేయాలా లేదంటారు ప్రజలు.
అవును
మీరు అలవకాని హామీలు ఇచ్చారని చెప్పి ఆయన అంటాడు, మీరు నమ్మారుగా, మీరు ఓటేశారుగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు.
అవును అవును
కానీ అప్పుడు నమ్మినప్పుడు ఆ వాగ్దానాలను నిర్వర్తించాల్సిన బాధ్యత ఎవరిది?
అవును,
ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కదా.
ఖచ్చితంగా.
ఆ విధంగా ముందుకెళ్తున్నారు, చేయగలన్న నమ్మకం ఉంది. అదేవిధంగా రఫా రఫా గొంతులు కొతుకులు కోస్తామని చెప్పంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, నేనున్నగా మీరు రారు అంటున్నాడు. మూడు సంవత్సరాల్లో మేమే వస్తాం అధికారులు అని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచిలో మూడు సంవత్సరాలు గడిచిపోయి మేమే అధికారంలోకి వస్తాం వైసీపీ జరిగారు.
అది ఫస్ట్ రోజు సార్. ఒక నెల తర్వాత ఈవీఎంలు టాంపరింగ్ అన్నారు.
అవును,
ఇప్పుడు మూడోది ఏమంటున్నారు? రాష్ట్రపతి పాలన కూడా పెట్టమన్నారుగా ఢిల్లీ వెళ్ళి.
పెట్టమను పెట్టమను.
ఈ మూడు అయిన తర్వాత ఇప్పుడేమంటున్నారు? మూడు సంవత్సరాలు ఒక్కొక్కరికి మొత్తం డేటా రెడీ చేయండి అంటున్నారు.
<laughs> సినిమా చూపిస్తాడట ఆయన.
ఇవన్నీ రకరకాల సినిమా సినిమాలు ఎవరెవరు చూపిస్తారనేది కాలం నిర్ణయిస్తుంది సార్, మనం చెప్పటం.
ఎవరికైనా సినిమా చూపించగలిగిన వాళ్ళు ప్రజలే.
అల్టిమేట్గా ప్రజలు, మీరు నేను కాదు. నువ్వు ఎన్నైనా నీ దగ్గర అన్నీ తీసుకుంటారు, ఎవరికి వేయాలి ఏంటి అనేది బ్యాలెట్లో ప్రజలు they will decide అంతే అసలు.
<laughs> They will decide. Yeah, thank you sir.